ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన తాటిపర్తి చంద్రశేఖర్ గారిపై టీడీపీ నాయకులు వాళ్ళు వ్యక్తిగతంగా విమర్శించడం సరైన పద్ధతి కాదు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి ఆయన మాట్లాడినట్లుగా సింగల్గానే సింహం వస్తుంది కానీ మిగతా జంతువులు ఒక పేరు విమర్శించిన జంతువుల పేరు అన్ని గుంపుగా వస్తాయి. అలాగే మొన్న మన ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ ఇన్ఛార్జ్ ఎలక్షన్ బాబు గారు కూడా మీరు కూడా గ్రహించుకోండి. ఇక్కడ మీరు అంటున్నారు నాకు తొంభై వేల ఓట్లు వచ్చాయని, కానీ వచ్చింది మీకు తొంభై వేల ఓట్లు కాదు, ఇక్కడ ఉన్న దాదాపు ఐదారు పార్టీలు కలిపి తొంభై వేలు వచ్చాయి. ఇక్కడ ఒక్క మన తాటిపర్తి చంద్రశేఖర్ గారికి ఒక్కరికే తొంభై వేలు చిల్లర ఓట్లు వచ్చాయి. అది గ్రహించుకోండి మీరు. మీరు ఖచ్చితంగా ఓట్లు అని కాదు, ప్రజా ఆదరణ చూడండి ఫస్ట్. మీకు ప్రజా ఆదరణ లేదు. ఎందుకంటే మొన్న తాటిపర్తి చంద్రశేఖర్ గారు పెట్టినటువంటి ఎద్దుల పందాలలో ప్రజలు వేలల్లో కాదు లక్షల్లో వచ్చారు. అలా మీరు ఆ అది మీరు గ్రహించుకోలేక మీరందరూ కలిసి మీకు తట్టుకోలేక మీరు వేరే వేరే కార్యక్రమాలు పెట్టారు. మీరు కబడ్డీ ప్రోగ్రాం పెట్టారు, పాట కచేరీలు పెట్టారు, ముగ్గుల పోటీలు పెట్టారు. దేంట్లోనైనా ప్రతిపక్షంలో మేమున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ముందుగా ఉంటుందని చెప్పి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మన ఎదురు పందాల్లో వచ్చినటువంటి పెద్ద పెద్ద నాయకులు ప్రతి ఒక్కరూ చెప్పారు ఏమని, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడైనా కానీ ఎగురుతూనే ఉంటుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులు. ఇంకో విషయం, నేను ఒక ముస్లిం మైనార్టీ నాయకుడిని. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో నుంచి కూడా ఎన్నో పథకాల్లో మైనార్టీస్కి న్యాయం చేసింది. ఏ వైఎస్ఆర్ కాలనీలో కానీ పదవుల్లో కానీ ఇక్కడ మా ఎర్రగొండపాలెంలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముస్లిం మైనార్టీస్కి జిల్లా కోఆప్షను, స్టేట్లో డైరెక్టర్స్ పదవులు తెచ్చారు. మీరు ఈ రోజు కూడా ఒక మైనార్టీకి ఒక పదవి కూడా ఇవ్వడం చేత కాలేదు. మీకు చేతనైతే ముస్లిం మైనార్టీస్కి ఏదైనా న్యాయం చేసి మాట్లాడండి. గత ప్రభుత్వంలో షాదీఖానా కాంపౌండ్ వాళ్ళు కానీ, షాదీఖానా కానీ, పైన ఫ్లోర్స్ కానీ, ఖబరస్థాన్కి కాంపౌండ్ వాళ్ళు కానీ అనేక విధమైన అభివృద్ధి ముస్లిం మైనార్టీస్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. కానీ మీరు ఏం అభివృద్ధి చేశారు చెప్పండి, ముస్లిం మైనార్టీస్కి ఏం న్యాయం చేశారు చెప్పండి. ఇంకోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కానీ మా ఎమ్మెల్యే గారిని పై కానీ మీరు విమర్శిస్తే మేము సహించేది ఉండదు. మా అడుగు ఇప్పటి వరకు ఎందుకు తగ్గామంటే మా ఎమ్మెల్యే గారు ఒకటే అంటారు, మనం ఏదైనా చేస్తే ఖచ్చితంగా దానికి ఒక రూటు, ఒక మ్యాప్ ఉండాలి. కానీ ఎమ్మెల్యే గారు ఏమంటున్నారంటే ముందుగా ఏదైనా కానీ నేను చూసుకుంటాను, మీరు మాత్రం గ్రహించుకొని కొద్దిగా వెనక్కి తగ్గమని చెప్పి మొన్న మీటింగ్లో కూడా అన్నారు. నేను ఒక పిలుపు ఇస్తే ప్రభంజనంలా ఇక్కడ మా నాయకులు కార్యకర్తలు ముందుకు వస్తారని, కానీ ఆయన ఇప్పటి దాకా కూడా ఎవరికి అలాంటి ఆ సూచనలు ఇవ్వలేదు. ఓపిక సహనంతో ఉన్నాము. మీరు ఇంకా రెచ్చిపోతే మా నాయకులు కానీ ముందడుగు వేసి ముందుకొస్తే మీరు తట్టుకోలేరు. మీకు చేతనైతే రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లో మీరు గెలిపించి చూపించండి. ఎర్రగొండపాలెం హెడ్ క్వార్టర్ కాదు, మీరు అన్ని హెడ్ క్వార్టర్లు కానీ పంచాయతీలు గెలిపించుకొని మాకు మా ఎమ్మెల్యే గారి గురించి మీకు తెలియాలంటే ఒకటే సూచన, మీకు చేతనైతే మొన్న జరిగినటువంటి త్రిపురాంతకం ఎంపీపీ కానీ, పుల్లల చెరువు వైస్ ఎంపీపీ కానీ, ఎర్రగొండపాలెం కోఆప్షన్ కానీ మా ఎమ్మెల్యే గారు రాష్ట్ర వ్యాప్తంగా తెలిసే విధంగా ఆయన చేశారు. మీరు దాంట్లో ఒకటి చేత కాలేదు గెలుచుకోవడము, ఎన్నో తొత్తులు వేశారు కానీ ఎక్కడ తట్టుకోలేకపోయారు. కాబట్టి మా ఎమ్మెల్యే గారి ముందు కానీ వాళ్ళ నాయకులు కానీ ఎవరైనా కానీ మా ఎమ్మెల్యే గారిని విమర్శిస్తే మేమందరం ముందుకు వస్తే మీరందరూ తట్టుకోలేరు. కాబట్టి మా నాయకులందరూ సూచనలు ఇచ్చే దాని ప్రకారంగా మీరు కూడా ఆలోచన చేసి మాట్లాడండి. ఇక్కడ వ్యక్తిగతాలు వద్దు, మనమందరం కలిసికట్టుగా ఉందాము. రాబోయే అందరూ కలిసికట్టుగా ప్రజా సేవల్లోకి వెళ్దాము, ప్రజలకు సేవ చేద్దాము. ఇదే విధంగా మన అంబేద్కర్ గారు చెప్పినట్లుగా రాజ్యాంగాన్ని ముందుకు తీసుకెళ్దాం, అంతేగాని రాజ్యాంగాన్ని తొంగలు తొక్కకుండా మనం ప్రజాసేవలకు వెళ్దాము. మా ఎమ్మెల్యే గారు కూడా ప్రజాసేవలో ఉన్నారు. కాబట్టి మీకు చేతనైతే అభివృద్ధి చేయండి, ప్రజలకి సేవ చేయండి. ఇట్లా విమర్శలకు ముందుకు తాయి తీసుకురాకుండా మీరందరూ ముందు ముందు రోజుల్లో ఎర్రగొండపాలెం అభివృద్ధి పాటలు తీసుకెళ్లి మీ మంచితనంతో మీరు స్థానిక సంస్థల్లో కానీ జరగబోయే ఎలక్షన్లో కానీ గెలిచి మంచితనంగా ముందుకెళ్ళండి. గెలిచినప్పుడు మనం మనం మాట్లాడుకున్నాం, ఆడదాకే మేము అందరం కలిసికట్టు ఉందాము. ఏది రాజ్యాంగాన్ని తొంగుల తొక్కకుండా మీరు రాజ్యాంగపరంగా పోదాము. రాజకీయం అంటే రాజ్యాంగాన్ని లోబట్టి ఉండాలి. కాబట్టి రాజ్యాంగాన్ని దాటి వెళ్ళి మాటలకు మాటలకు వెళ్తే ఇక్కడున్న నాయకులు ఎవరు కూడా చిన్న నాయకులు కాదు, మీకన్నా తోపులే. మీరు ఇదో గ్రహించుకోండి. మీకు అందరికీ నేను వినుపంగా ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి పార్టీ నాయకులకి, విలేకరులకి నమస్కరించి ముగించుకుంటున్నాను.